కాంగ్రెస్ లో కలహాలకి స్వస్తి పలకాలన్నారు తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్. సీనియర్లు జూనియర్లు కలిసి పనిచేయాలన్నారు. సంక్షేమ పథకాల్ని ప్రజల్లోకి తీసుకువెళ్లాలని ఆదేశించారు.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాలను విస్తృతంగా నిర్వహించాలని టీ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ నేతలకు దిశానిర్దేశం చేశారు. సోమవారం గాంధీ భవన్లో టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన నిర్వహించిన జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కోఆర్డినేటర్ల సమావేశంలో పాల్గొన్న మీనాక్షి నటరాజన్ రాజ్యాంగ పరిరక్షణకు జై సంవిధాన్ కార్యక్రమంపై అవగాహన పెంచాలన్నారు. త్వరలోనే తాను ఉమ్మడి జిల్లా కేంద్రాల్లో పర్యటిస్తానని, కార్యకర్తలతో సమావేశమవుతామని, కాంగ్రెస్ నేతలంతా ప్రజలతో మమేకమవ్వాలని పిలుపునిచ్చారామె. ప్రతి నాయకుడు గ్రామ బాట పట్టాలని, గ్రామంలో నిద్రించి వారి సమస్యల్ని తెలుసుకోవాలన్నారు. ఉదయం గ్రామాల్లో శుభ్రత పరిశుభ్రత కార్యక్రమాల్లో పాల్గొనాలన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలవాలంటే గ్రామ స్థాయిలో కాంగ్రెస్ బలంగా ఉండాలన్న మీనాక్షి నటరాజన్ గ్రామ స్థాయిలో సమస్యల పరిష్కారంపై ఫోకస్ చేయాలన్నారు. తాగునీరు, డ్రైనేజీ సహా స్థానిక సమస్యలకు మోక్షం కలిగించాలన్నారు. ప్రభుత్వ పథకాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లే బాధ్యత నాయకులపైనే ఉందన్నారు మీనాక్షి నటరాజన్. కాంగ్రెస్ కార్యక్రమాల్లో గ్రూప్ తగాదాలకు తావుండొద్దని, సీనియర్లు జూనియర్లు సమన్వయంతో కలిసి పనిచేస్తేనే మంచి ఫలితాలొస్తాయన్నారు కాంగ్రెస్ తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జ్.